అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ పదిహేనవ భాగం. రచయిత పూర్ణి గారు. రానా ఎంతో ప్రేమగా నన్ను చూసుకునేవాడు. పదహారు రోజుల పండగ కూడా అక్కడే జరిగింది. చాలా సంతోషంగా ఉన్నానని అనుకుంటూ ఉన్న హిమ మళ్ళీ అత్తారింటికి బయలుదేరింది. మా ఆయన వాళ్ళ తండ్రి ప్రేమకి చిన్నప్పటి నుంచి దూరంగా ఉన్నాడని రానా కోసం అక్కడే ఉంటుంది హిమ. మా పెళ్ళే రెండు నెలల తర్వాత రానా మధ్యరాత్రి ఒకరోజు అమెరికా వెళ్ళాలని చెప్తున్న మాటలకి వెంటనే కడుపులో తిప్పినట్టుగా అయ్యి అక్కడ ఉన్న రానా షర్ట్ వేసుకొని వెంటనే వాష్రూమ్లోకి వెళ్తుంది హిమ. తన వెనుకే కంగారుగా వెళ్ళిన రానాకి నీరసంగా బయటకు వచ్చిన హిమాని చూస్తూ ఏమైందని కంగారుగా అడుగుతాడు రానా. నథింగ్ అని చెప్పి అతగాడిని ఎత్తుకోమనగా రెండు చేతులతో ఎత్తుకొని హాస్పిటల్కి వెళ్దామని అడుగుతాడు రానా. వద్దు, నార్మల్గానే ఉంది, లేట్గా తిన్నాను కదా అందుకే అని అలానే అతగాడి చేతుల్లోనే నిద్రపోయింది హిమ. తర్వాత రోజు రానా అమెరికా వెళ్ళాడు. సావిత్రి తనను పెట్టే కష్టాలన్నీ ఇన్ని కావు. కేవలం రానా గురించి ఆలోచించి మాత్రమే అక్కడ ఉంటోంది. ఆషాఢం కోసం ఎదురుచూసిన మొట్టమొదటి ఆడపిల్ల హిమాని. ఆషాఢం వచ్చింది. ప్రకాష్ గారు వచ్చి హిమాని తీసుకుని వెళ్ళారు. కాలు కింద పెట్టకుండా చూసుకున్నారు. ఒకరోజు పులిహోర ఇష్టంగా తింటున్న కూతురుని అలానే చూస్తూ ఉంటారు మంజుల గారు. ఆ తర్వాత ఏదో పనిలో పడి ఈ విషయం గురించి పూర్తిగా మర్చిపోతారు. ఆషాఢం అయ్యాక అత్త వాళ్ళింటికి వెళ్ళాలి కదా అని ఆలోచిస్తూ పొట్ట మీద చేయి పెట్టుకోగానే ఎత్తుగా అనిపించింది. అమ్మ పెట్టిన తిండికి లావయ్యానని అనుకుంటూ నిద్రపోతుంది హిమ. ఒకరోజు ఎవరో నన్ను హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నట్టు వచ్చిన కలకి ఉలిక్కిపడి లేచింది హిమ. ఆ తర్వాత పక్కన చూడగానే నన్ను హత్తుకొని పడుకున్నాడు రానా. టైం చూడగా ఆఫ్టర్నూన్ టూ థర్టీ కావడంతో అలానే అటువైపు చూస్తున్న అతగాడి మొహంలో అలసట చాలా తేలిగ్గా అర్థమైంది. చిన్నగా లేస్తుంటే నడుం చుట్టూ చేయి వేసి పట్టుకుంటాడు రానా. చెయ్యి చాలా భారంగా అనిపించి వెంటనే తీసి కిందకు దిగాను. అమ్మనడిగి కాఫీ తెద్దామని కిందకి వెళ్ళిన హిమాకి నిమ్మరసం చేస్తున్న అమ్మ కనపడగానే నోట్లో నీళ్లు ఊరి వెంటనే ఆ గ్లాస్ తీసుకున్నాను. పుల్ల పుల్లగా భలే ఉన్నాయని తాగేశాను. అమ్మ నా వాలకాన్ని చూసి కొన్ని ప్రశ్నలు అడిగింది. వాటన్నిటికీ కూడా నేను ఆన్సర్స్ ఎస్ అని రావటంతో అప్పుడే పనమ్మాయి చేత పక్కనే హాస్పిటల్లో ప్రెగ్నెన్సీ కిట్ తెమ్మని చెప్తారు. కూతురి కడుపు చూస్తేనే అర్థమయ్యింది. సాయంత్రం హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటూ ఆ కిట్ని తీసుకుని రాగానే హిమకు ఇచ్చి చెక్ చేసుకో అని చెప్పగానే టెన్ మినిట్స్కి బయటకొచ్చి ఏడుస్తూ కిట్ చూపిస్తుంది హిమ. బయటకొచ్చి చూపించిన హిమాని చూసి కూతురి సంతోషం చూసి వెంటనే ఇంట్లో చేసిన లడ్డూ తెచ్చి నోట్లో పెట్టారు మంజుల గారు. చాలా సంతోషంగా అనిపించి వెంటనే నేను రానాకి వెళ్ళి చెప్తాను అని రూమ్లోకి వెళ్తుంది హిమ. మొదటిసారి ఏవండి ఏవండి అని పిలుస్తుంది హిమ. చెప్పుమా అని అంటాడు రానా. మీకు పాప కావాలా బాబు కావాలని అడుగుతుంది హిమ. నువ్వు కావాలని దగ్గరికి లాక్కుంటూ ఏంటి పడుకోనివ్వకుండా ఈ ప్రశ్నలు అని అంటాడు రానా. అబ్బా అలా లాక్కండి, బేబీకి ఇబ్బందిగా ఉంటుందని అంది హిమ. అంతే టక్కున కళ్ళు తెరిచి కూర్చుంటాడు. ఏమన్నావు మళ్ళీ చెప్పు అని అంటాడు రానా. బెడ్ మీద మన ఇద్దరి మధ్యలో పడుకోవటానికి ఒక బేబీ వస్తోందని సిగ్గుపడుతూ చెప్తున్న హిమని హత్తుకుంటూ ఎంత మంచి న్యూస్ చెప్పావని వెంటనే దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకొని హాస్పిటల్కి వెళ్దాం రెడీగా ఉండు అని చెప్పి ఫ్రెష్ అయి వస్తాడు రానా. కిందకి వచ్చిన హిమాని తీసుకొని అత్తయ్య మావయ్యలతో చెప్పి హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు రానా. హాస్పిటల్కి వెళ్ళి అంతా చెకప్ చేయించుకున్న తర్వాత అన్నీ అడిగి చెక్ చేసి ఫోర్త్ మంత్ నడుస్తోంది, బేబీ చాలా హెల్తీగా ఉంది, కానీ మదరే చాలా వీక్గా ఉన్నారు అని చెప్పడంతో ఓకే అని మెడిసిన్ రాసిచ్చి డైట్ చేస్తూ ఉంటారు డాక్టర్. అవన్నీ కూడా తీసుకొని దారిలో చాలా ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ కూడా తీసుకొని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి ఈ విషయం అత్తమ్మకి మామయ్యకి అందరికి చెప్పి రాధమ్మ గారికి అందరికీ విషయం చెప్తారు. ఇంకా బయలుదేరుతామని అక్కడి నుంచి ప్రసాద్ సావిత్రి ఉండే ఇంటికి వెళ్ళి వాళ్ళకి విషయం చెప్పగా పళ్ళు నూరుకొని ఎలా పుడతారో పిల్లలు నేను చూస్తాను అని అనుకో కవిత, ప్రవీణ్, సావిత్రి గారు కలిసి చిత్రహింసలు పెట్టాలని నిర్ణయించుకొని ప్లాన్స్ అన్నీ కూడా అమలు పరుస్తూ ఉన్నారు. రానా కాలు కింద పెట్టకుండా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఒకరోజు నానమ్మ తాతయ్య వచ్చారని పుట్టింటికి వెళ్తున్న హిమ టాబ్లెట్ బ్యాగ్లో నుండి తీసేసి పక్కన పడేస్తారు. రానా వదిలిపెట్టి ఆఫీస్కి వెళ్ళాడు. ఎనిమిదో నెల రానే వచ్చింది. పుట్టింట్లో అంగరంగ వైభవంగా శ్రీమంతాన్ని ఘనంగా చేశారు. సౌమ్య అక్షయ్ పెళ్లి కాన్పు అయ్యాక చేయాలని ఎంగేజ్మెంట్ చేస్తారు. అత్తింట్లో శ్రీమంతం చేస్తామని సావిత్రి కబురు పంపి నెలల నుండి తొమ్మిదో నెలకి అడుగుపెట్టిన హిమాను తీసుకువెళ్తుంది. డెలివరీకి ఇంకా టైం ఉందని చెప్పగా అర్జెంట్ వర్క్ ఉంది అని హిమాకి జాగ్రత్తలు చెప్పి రానా ఫ్లైట్ ఎక్కటం, రానా అటు వెళ్ళగానే తమ ప్లాన్ సక్సెస్ అని చెప్పుకుని మేడ మీద నుండి చిన్నగా కిందకి దిగుతూ ఉంటే కిందకి నెట్టేస్తారు వాళ్ళ ముగ్గురు. అమ్మా అని అరుస్తూ కడుపు నొప్పితో రక్తపు మడుగులో విలవిలలాడుతూ ఉన్న కూతుర్ని చూసి భయపడి వెంటనే దగ్గర వెళ్ళి ఏమైందమ్మా అని ఇలా ఎలా జరిగిందని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ప్రకాష్ గారు చుట్టూ చూడగా ఎవరూ లేరు. నొప్పులకు ఏడుస్తూ అరుస్తున్న కూతురుని ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు ప్రకాష్ గారు. బయట ఏడుస్తూ నిలబడి ఏం జరిగిందండి మన బంగారుకి అని భయపడుతూ బయట కూర్చొని ఏడుస్తూ ఉన్నారు మంజుల గారు. అప్పుడే ఆపరేషన్ చేయాలని చెప్పేలోపే నార్మల్ డెలివరీ అయ్యి బిడ్డ ఏడుపు కూడా వినిపించింది. కానీ నర్సు లోపలికి వెళ్ళి ఒక పదిహేను నిమిషాలకి బయటకు వచ్చి బిడ్డ చనిపోయింది, తల్లి మాత్రం సేఫ్గా ఉంది చూడండి అని చెప్తారు. అదేంటి బిడ్డ బ్రతికే ఉంది కదా, ఏడ్చిన సౌండ్ కూడా వినపడిందని అనుకుంటూ అయోమయంగా లోపలికి వెళ్ళిన వాళ్ళకి ఒక మృత శిశువు కనపడ్డాడు. కానీ కూతురు బాబు అంటే నమ్మశక్యంగా లేదు అని అనుకుంటూ వెళ్ళి చూడగా కూతురు నీరసంగా పడుకొని కనపడింది. ప్రకాష్ గారికి ఇదంతా తేడాగా అనిపించి వెంటనే వెళ్ళి ఈ రోజు ఎన్ని డెలివరీలు అయ్యాయి అని అడుగుతారు ప్రకాష్ గారు. రెండు సార్, ఇప్పుడే ఒక అమ్మాయికి బేబీ పుట్టి చనిపోయింది అని చెప్తుంది ఆ నర్సు. ఇంకా నమ్మశక్యంగా లేదు. లోపలికి వెళ్ళి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కూతురు ముందు దోషులుగా నిలబడ్డారు. అల్లుడి ఫోన్ కలవకపోవడంతో విషయం రానాకి తెలియదు. అక్కడే డాక్టర్ రూమ్ నుండి నవ్వుతూ వస్తూ పాపను తీసుకుని వెళ్తుంది లావణ్య. కూతురికి నిజం తెలియగానే నమ్మలేదు. నా కూతురే పుట్టిందనుకుంటా, సేమ్ నాలానే దానికి కూడా హై హైర్ ఉంది, బాబు పుట్టాడేమో అని అనుకుంటూ మెంటల్లీ డిస్టర్బ్ అయిపోతుంది హిమ. ఇంకా అక్కడే ఉంటే ఇంకా బాధపడుతుందని వెంటనే అక్కడి నుంచి ఊరొచ్చేస్తారు. ఇంటికి వచ్చేటప్పుడు రకరకాల గౌన్లు, టీషర్ట్లు, బేబీకి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చి పిలవగానే ప్రసాద్ గారు వచ్చి జరిగిన విషయం చెప్తారు రానాకి. ఎన్ని ఆశలతో వచ్చాడు. ఆ ఆశలన్నీ అడియాసలు అయ్యేసరికి ఉరుకులు పరుగుల మీద ఊరు చేరుకోగా తనని చూడటానికి కూడా ఇష్టపడని హిమ, నువ్వు నా దగ్గరే ఉండొచ్చు కదా అని అక్కడ జరిగినవన్నీ కూడా చెప్పుకొని ఏడ్చేది. రానా తన కోసం రెండేళ్ల నుంచి తిరుగుతూనే ఉన్నాడు. ఎంత బాధగా అనిపించిందో, కష్టంగా నా బిడ్డను గురించి బాధ మరిపించాడు నాకు. మా పెళ్లి కూడా జరగబోతోంది రెండోసారి అని అనుకుంటూ తన గతం నుండి బయటకొచ్చి వెంటనే రానా స్టాప్ the car అని అంటూ పెద్దగా అరుస్తుంది హిమ. ఏమైందని అంటూ కంగారుగా బ్రేక్ వేసి కార్ని ఆపిన రానా సీట్ బెండ్ చేసి వెళ్ళి అతగాడి మీదకి చేరిపోయింది. ఏమైంది నా శ్రీమతి గారికి అని అంటూ రానా ప్రేమగా అంటాడు. రానా నీ మీద లవ్ అయ్యింది అని అంటూ నవ్వుతూ అలానే అతగాడి మీద పడుకొని ఏవేవో ప్రేమ కథలు చెప్తూ అతగాడిని నవ్విస్తూ కవ్విస్తూ అక్కడ ఒక గంట గడిపేస్తారు. ఏంటి వెళ్ళొద్దా, ఇక్కడే ఉందామా అని అడుగుతాడు రానా. వెళ్దాం, వెళ్ళకపోతే ఎలా, మన పెళ్లి కదా అని నవ్వుతూ అలానే కూర్చొని ఇప్పుడు డ్రైవ్ చేయని అంటుంది హిమ. సరే అని ముద్దిచ్చి కార్ స్టార్ట్ చేసి రానా అతగాడిని హత్తుకుని అలానే పడుకుంటుంది హిమ. ఇంటికి వచ్చి కూడా కారు నుండి దిగకుండా ఉన్న కూతురు అల్లుడు ఎంతసేపటికి దిగకపోవడంతో వాళ్లే వస్తారని అందరూ సైలెంట్ అయ్యారు. ఇల్లు వచ్చినా హిమను వదలలేక అలానే తన తల నిమురుతూ ఉంటాడు రానా. అప్పుడే అమెరికా నుంచి వచ్చిన విక్కీ, అదేనండి మన విక్కీ బావ, వెనుక నుండి హారన్ కొడతాడు. విక్కీ అబ్బా ఏంటా సౌండ్ అని అనుకుంటూ చిన్నగా లేచి ఎక్కడున్నాము వచ్చేసాం కదని చిన్నగా లేచి కిందకు దిగి రమ్మంటే అక్కడి అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్, అన్నయ్య నువ్వు నా ఇంటి దగ్గరే, ఇక్కడ కాదు అని చెప్పి అక్కడి నుంచి తనని తీసుకుని వెళ్ళిపోతాడు గౌతమ్. వెళ్తున్న రానా మొహాన్ని చూస్తూ నవ్వుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్తూ ఉంటే హాయ్ హిమ అని వాయిస్ వినపడేసరికి వెనక్కి తిరిగి చూడగా విక్కీ బావా, అబ్బో ఎప్పుడు దిగారు తమరు అని అంటూ వెటకారంగా అంటుంది హిమ. నీ పెళ్లి కోసమే ఇప్పుడే దిగాను అని చెప్పి నాకు కూడా ఎవరో ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి జరిపించొచ్చు కదా అని అడుగుతాడు విక్కీ. అబ్బో సరేలే చూస్తాను, లోపలికి రా, నాకు ఆకలిగా ఉందని హిమాతో పాటు లోపలికి వెళ్తాడు విక్కీ. అందరూ వాణ్ణి కసిరి తిట్టి ముద్దుగా అన్ని వడ్డించారు. రేపు తెల్లవారుజామున పెళ్లి కూతురిని చేస్తారని చెప్పడంతో త్వరగా వెళ్ళి పడుకుంటుంది హిమ. మెసేజ్ నోటిఫికేషన్స్ వస్తూనే ఉన్నాయి. చూడగా అవి రానా దగ్గర నుండి చాలా మిస్ అవుతున్నానని మెసేజ్లు ఉన్నాయి. అవి చూడగానే వెంటనే కాల్ చేశాను. మిస్ you miss you అంటూ ఆపకుండా చెప్తూనే ఉన్నాడు రానా. హహా అని నవ్వుతూ ఆ మాటలు వింటూనే ఉంటుంది హిమ. మన అమ్మాయికి గౌతమ్ను ఇచ్చి చేస్తే ఎలా ఉంటుంది అని సడన్గా అంటాడు రానా. హా మా అందరికీ కూడా చాలా ఇష్టం, కానీ తను ఏమనుకుంటుందో తన కోసం పెద్ద నగల సెట్ కొనిపించాడు గౌతమ్. అలాగే తనని ఎంతో ప్రేమగా చూస్తాడని చెప్పగా షాక్ అయ్యి కింద ఏదో పని మీద తిరుగుతున్న గౌతమ్నే చూస్తాడు రానా. నాకు అయితే ఇదే అనిపిస్తోంది, చాలా ఇన్నోసెంట్గా ఉంటాడు గౌతమ్, నా ఇష్టమే తాను ఫైనల్ అని చెప్పటంతో సరే హేమతో మాట్లాడి చెప్తాను, ఇప్పుడే కాదు కొంచెం టైం పడుతుంది, ఈలోపు తన అభిప్రాయం ఏంటో మనం మెల్లిగా తెలుసుకోవచ్చులే అని చెప్పి నాకు ముందు ఒక ముద్దు ఇవ్వు అని అడుగుతాడు రానా.
ఇస్తావా అని అడిగేసరికి గలగలా నవ్వేసింది హిమ. నవ్వొస్తోంది కదా నవ్వుకో, బాగా నవ్వుకో, నేను వచ్చాక నీ పని చెప్తానని చెప్పి ఉంటున్నా అని కాల్ కట్ చేసేస్తాడు. నవ్వుకుంటూ ఫోన్ పక్కన పెట్టి పడుకుంటాడు రానా. కోపం వచ్చేసిందని అర్థమై ఇప్పుడు ఎలా కూల్ చేయాలని ఆలోచిస్తూ చిన్నగా అక్షయ్ కాల్ చేస్తుంది హిమ. సౌమ్యతో కాల్ మాట్లాడుతున్నాడు. ఇంకా వెంటనే కట్ చేసి వెనక నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది హిమ. బావ పైన గదిలో ఉన్నాడు అనుకుని ఫస్ట్ టెర్రస్ ఎక్కి అట్నుంచి చిన్నగా రానా రూమ్ బాల్కనీ దగ్గరికి దూకుతుంది హిమ. ఎవరో వచ్చారని తెలిసినా సైలెంట్గా పడుకుంటాడు రానా. నిద్రపోయాడేంటి అని అనుకుంటూ వెళ్ళి లేపటానికే ట్రై చేస్తుంది హిమ. లేవడు. కానీ నిద్రలో చేపట్టుకొని మీదకు లాక్కొని చుట్టూ చేతులు గట్టిగా బిగించి మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు రానా. ఆమె ఒళ్ళు జల్లుమంది. చిన్నగా పక్కకి లేవాలని చూసినా కూడా తన వల్ల కాలేదు. ఇంకా గట్టిగా అలాగే హత్తుకుని తన హృదయంలో తల పెట్టుకుని పడుకున్నాడు రానా. అయ్యో అనవసరంగా వచ్చాను, కోపం లేదు ఏం లేదు, బాగానే పడుకున్నాడు కదా అని అనుకుంటూ తిట్టుకుంటూ కదలడానికి వీలు లేకుండా హత్తుకున్న తనను ఎలా విడిపించుకోవాలో అర్థం కాక ఆలోచిస్తూ సడన్గా ఒక ఐడియా రావటంతో ఇదే నన్ను కాపాడాలి అని అనుకుంటూ వెంటనే అతగాడి బుగ్గ మీద ముద్దు పెట్టుకుని గట్టిగా కొరికేసింది హిమ. అమ్మా ఏంటే ఇలా చేశావని తను నిద్ర లేచిన కోరికను ప్రేమను ఎలా ఆపుకోగలడు? వెంటనే తన పెదవులు అందుకుని స్ట్రాంగ్ కిస్ ఇచ్చి ఎందుకు వచ్చావని తన పెదవుల గుర్తులు అద్దుతూ వస్తే నేను వదలను అని నీకు తెలుసు కదా, తెలిసి కూడా నా దగ్గరికి ఎందుకు వచ్చావే అని తనని కిందకి చేర్చుతూ చెప్పవే అని అంటాడు రానా. ఏం చెప్పాలి అని చిన్నగా అంటుంది హిమ. నేనంటే చాలా ఇష్టమని ఎప్పుడు చెప్తావు కదూ, అదే చెప్పు అని అంటాడు రానా. నువ్వంటే నాకు ఇష్టం కాదు అని హిమ అనగానే కెవ్వుమని కేక పెట్టిస్తాడు రానా. అబ్బా చెప్పేదాకా పూర్తిగా వినవా, నువ్వు నాకు ఇష్టం కాదు నా ప్రాణం అని అంటుంది హిమ తన కళ్ళల్లో నీళ్లు చూస్తూ. ఏడవకు, నువ్వు నాకు ప్రాణమే, చాలా ఇష్టం నువ్వు నాకు, నువ్వు వదిలి వెళ్ళాక ప్రాణం లేని రాతినే అయ్యాను నేను అని అంటాడు రానా. నాకు తెలుసు, కానీ నేను కూడా బాధపడుతూనే ఉన్నాను. మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకొని క్షణం అంటూ లేదు. నిజంగా ఇలా మీ కౌగిలిలో ఉండాలని ఎంతగా కలలు కన్నానో తెలుసా? అలాగే ఇలా అని అంటూ గట్టిగా హత్తుకుంటూ మీ కౌగిలిలో సేద తీరాలని ఎంతగా నేను ఎదురు చూస్తున్నానో మీకు తెలుసా? నువ్వు నా కోసం నువ్వు ఇక్కడికి వచ్చేసావు. నాకు నాకు నిజంగా చాలా అంటే చాలా నచ్చింది నువ్వు నా కోసం ఇలా రావటం అంటూ రానాను జుట్టు పట్టి మీదకు లాక్కుంటూ తన పెదవులు అతగాడి నుదుటిని ముద్దాడాయి. ఇంత పిచ్చెందుకే నీకు నేనంటే అని అంటాడు రానా. ఏమో నువ్వంటేనే పిచ్చి నాకు అని నవ్వుతూ అంటున్న తన మాటలు మధ్యలోనే ఆగిపోయాయి. తన ప్రేమతో హిమాను ఉక్కిరి బిక్కిరి చేసేస్తాడు రానా. అబ్బా టైం చూడు ఎంతయిందో, నేను ఇంటికి వెళ్ళాలని మూడింటికి లేచిన హేమ రానాని కొడుతూ ఉంటుంది. అబ్బా సరే ఫ్రెష్ అవ్వు, నేను వదిలిపెడతానని అంటాడు రానా. ఏం అక్కర్లేదు, నేను వెళ్ళిపోతాను, నువ్వు అన్ని గోడలు ఎక్కలేవులే, నేను వెళ్తానని శారీ తీసుకొని ఫ్రెష్ అయ్యి హగ్గిచ్చి నేను వెళ్తున్నాను పెళ్ళి కలుద్దామని చెప్పి అక్కడి నుంచి బాల్కనీకి వెళ్ళి పైకెక్కేసి అట్నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది హిమ. రౌడీది అని అనుకుంటూ అలానే బెడ్ మీద వాలిపోతాడు రానా. ఇంటికి వెళ్ళి బాత్ చేసి పడుకుంటుంది హిమ. మార్నింగ్ ఏడింటికి లేపుతారు మంజుల గారు. మా నేను పడుకొని గంట కూడా కాలేదు, ఇంకొంచెం సేపు నేను పడుకుంటానమ్మా అని అన్న కూతుర్నే పరిశీలనగా చూడగా.
తన మెడ మీద ఎర్రటి పళ్ళ గుర్తు కనపడగానే నవ్వుకొని, సరే నేను ఇంకో అరగంటకు వస్తాను, అప్పుడు నువ్వు లేచి రావాలి, పెళ్లి కూతుర్ని చేస్తాను నిన్ను అని అంటారు మంజుల గారు. సరేమ్మా అని చెప్పి మళ్ళీ అటువైపుకు తిరిగి పడుకున్న కూతుర్ని చూసి నవ్వుతూ వెళ్ళి హేమాను సౌమ్యను లేపి తీసుకొస్తారు. పింక్ అండ్ వైట్ నైట్ డ్రెస్లో ఉన్న హేమాను నిన్ను అత్తయ్య రమ్మని త్వరగా వెళ్ళిరా అని చెప్పగా అత్త మీద ఉన్న ప్రేమతో అలాగే అని ఫేస్ వాష్ కూడా చేసుకోకుండా వెళ్తుంది. జడ ముడిపెట్టుకోవాలనే ఆలోచన లేక అలాగే నడుచు అలానే నడుచుకుంటూ అత్త వాళ్ళ ఇంటికి వెళ్తుంది హేమ. అప్పుడే ఫ్రెష్ అయ్యి వైట్ షర్ట్ హ్యాండ్ ఫోల్డ్స్ చేస్తూ బయటకు వస్తుంటాడు గౌతమ్. బయటికి రాగానే అప్పుడే గేట్ తీసుకొని లోపలికి వస్తున్న హేమను చూసి మొదట భయపడ్డాడు. ఆ తర్వాత హేమని అర్థమై ఏంటిలా లేవగానే వచ్చేస్తుంది, అత్త తరిమేసి ఉంటుంది అని వెంటనే అర్థమై చిన్నగా నవ్వి కావాలనే దెయ్యం దెయ్యం అని అరుస్తాడు గౌతమ్. అమ్మో దెయ్యమా, ఎక్కడుంది అని అరుస్తూ వెంటనే వెళ్ళి గౌతమ్ని పట్టుకుని ఎక్కడ అని అంటుంది హేమ. ఇదిగో ఇక్కడ అని నవ్వుతూ అంటాడు గౌతమ్. అమ్మో ఎక్కడా అని గట్టిగా పట్టుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం పదా అని భయంగా అంటుంది హేమ. తన మీద మీదకి వచ్చేసరికి చిన్నగా తనని పట్టుకోగా టీ షర్ట్ పైకి వెళ్ళి నున్నగా ఉన్న తన నడుముని పట్టుకున్నాడు. వెంటనే ఒళ్ళు జలధరించింది. వెంటనే వదిలేసి ఏం లేదులే అని అక్కడి నుంచి లోపలికి వెళ్ళాడు గౌతమ్. అంటే నన్ను కావాలనే భయపెట్టావు కదా అని వెనకే వస్తూ కోపంగా అరుస్తుంది హేమ. లేదు, నిన్ను చూసి దెయ్యమనే అనుకున్నాను అని అంటున్న గౌతమ్ని చూస్తూ యూ అని అంటూ వెనకే అరుస్తూ నువ్వు నా చేతిలో అయిపోయావు గౌతమ్. హే గౌతమ్, ఎవరు? నువ్వే, నువ్వు బియ్యం బస్తా అని వెనక్కి తిరిగి హేమ దగ్గరికి వస్తూ అంటాడు గౌతమ్. అవ్వా, నేను బియ్యం బస్తానా అని అరుస్తూ మీద మీదకి వెళ్తూ అడుగుతుంది హేమ. ఇప్పుడు నువ్వు అయిపోయావు, నీ సంగతి చెప్తాను ఆగు అని అంటూ గౌతమ్ దగ్గరికి రాగా హిమ తనని కొట్టి పో, అసలు పొద్దు పొద్దున్నే భయపెట్టి ఏడిపించావు నన్ను అని ఏడుస్తూ అంటుంది హేమ. ఏయ్ బస్తా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావని కంగారుగా గౌతమ్ ఆమె దగ్గరికి వచ్చి అడుగుతాడు. నువ్వే నువ్వే నన్ను ఇలా ఏడిపించావు అని ఏడుస్తూ అంటుంది హిమ. ఏం కాదు, నేనేమి నిన్ను ఏడిపించలేదు, ఏమీ అనలేదు కూడా, ఏడవకు ఇంకా అని ఏడుపు ఆపించి తనని దగ్గరికి తీసుకొని ఏం కాలేదు భయపడకు అని అంటాడు రానా. అప్పుడే కిందకి వచ్చిన రానా అక్షయ్లు అది చూసి నవ్వుతూ కిందకి వస్తారు. ఇంకొకసారి నన్ను కనుక భయపెడితే నేను మా బావకి కంప్లైంట్ ఇస్తాను నీ మీద, నిజంగా ఇస్తాను, అప్పుడు నిన్ను తుక్కు తుక్కుగా కొట్టేస్తాడు అని నవ్వుతూ అంటుంది హేమ. నీకు ఎక్కువైంది, కొట్టాననుకో మూతి పచ్చడయిద్ది, వెళ్ళి ఫ్రెష్ అవుపో అని అరుస్తాడు గౌతమ్. ఏ ఏంటి అరుస్తున్నావని అంటుంది హేమ. కొట్టానంటే పో లోపలికని అనగానే అక్కడి నుంచి పద్మ అత్త రూమ్లోకి వెళ్ళిపోతుంది హేమ. వామ్మో ఏంట్రా నా మరదల్ని భయపెడుతున్నావని అంటాడు రానా. అన్నయ్య మీరెప్పుడు వచ్చారు అని కంగారుగా అడుగుతాడు గౌతమ్. మేము మొదటి నుంచి ఇక్కడే ఉన్నాంలే, కానీ ఇంకొకసారి అలా భయపెడితే ఎంత మాత్రం ఊరుకోనని చిన్న వార్నింగ్ ఇస్తాడు రానా. అలాగే అన్నయ్య అని చెప్పి అక్కడి నుంచి వెంటనే బయటికి వచ్చేస్తాడు గౌతమ్. రానా వాడిలో ఏదో చేంజ్ కనిపిస్తోంది అని అంటాడు అక్షయ్తో.
అవును అర్థమయింది. అది త్వరలో ఏంటో కూడా తెలుస్తోందిలే అని అంటాడు అక్షయ్ కూడా నవ్వేస్తూ. రానా హా అని నవ్వుతూ ఇద్దరు పెళ్లి కొడుకులు కలిసి బయట కూర్చొని మాటలు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే లోపలికి వచ్చిన హేమాను చూస్తూ ఏంటే నువ్వు ఈ అవతారం, వెళ్ళి స్నానం చేసి రాపో అని అంటూ అక్కడి నుంచి పెరట్లో ఉన్న బాత్రూమ్ వైపుకి తీసుకొని వెళ్ళి నేను చేయిస్తానులే నీకు స్నానం, కూర్చో అని చెప్పి స్టూల్ మీద హేమాని కూర్చోపెట్టి చక్కగా నూనె పోసి మర్దన చేసి ఆ తర్వాత కుంకుడుకాయల రసంతో వద్దు అని అంటున్నా వినకుండా అత్త పోసింది. అదేమో కళ్ళలో పడింది. అప్పుడు కళ్ళు మూసుకొని అత్త టవల్ కట్టి ఇటు నుంచి వెళ్ళి రూమ్కి వెనక తలుపు నుండి అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు పద్మగారు. కళ్ళల్లో పడిన రసానికి కళ్ళు మంటలు పుట్టి ఎర్రగా అయి అలానే కళ్ళు తెరవకుండా టవల్ మీద మళ్ళీ టవల్ కప్పుకొని లోపలికి వెళ్తుంది హేమ. కళ్ళు మూసుకొని చిన్నగా తెరుస్తూ బెడ్ మీద కూర్చుంటూ అత్త కళ్ళు మంట త్వరగా రా అని పిలుస్తూ ఉంటుంది హేమ. పద్మగారు తనకి డ్రెస్ కోసం లోపలికి వెళ్ళడంతో ఎంత పిలిచినా ఎవరూ రావట్లేదేంటి అనుకుంటూ ఫ్యాన్ గాలి రాగా వెంటనే పైన కప్పుకున్న టవల్ అక్కడ పడేసి అత్తా రా త్వరగా అని కళ్ళు మంటగా ఉండడంతో చిన్నగా వాటిని నలుపుతూ అలానే కూర్చుంటుంది హేమ. శ్రీను గారు లోపలికి వెళ్ళి బీరువాలో డబ్బులున్నాయి యాభై వేలు తీసుకొనిరా అని చెప్పి అక్కడే డెకరేషన్ చేసే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు శ్రీను గారు. అలాగే నాన్న అని చెప్పి అక్కడి నుంచి పూజ గది దగ్గర ఉన్న అమ్మని చూసి వెళ్ళి తెచ్చేస్తే పోయిద్ది అని అనుకుని అక్కడి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ గదికి వెళ్తాడు గౌతమ్. చిన్నగా కళ్ళు ఒక చేత్తో నలుపుకుంటూ జారిపోతూ ఉన్న టవల్ని మరొక చేత్తో పట్టుకుంటూ త్వరగా రా అత్త అని అరుస్తూ పిలుస్తూనే ఉంటుంది హేమ. అయినా అమ్మననాలి, నన్ను ఇక్కడికి పంపింది. అత్త రుద్దిన రుద్దుడికి ఒళ్ళంతా మంటగా ఉందని బయటకంటూ అలానే కళ్ళు మూసుకుని మాట్లాడుకుంటూ ఉంది హేమ. అమ్మో త్వరగా వెళ్ళిపోవాలని మనీ తీసుకొని అక్కడి నుంచి వచ్చేస్తాడు గౌతమ్. ఆ తర్వాత వాళ్ళ నాన్నకు మనీ ఇవ్వగానే అవి వాళ్ళకిచ్చి వాళ్ళకి ఇంకా ఏవో పనులు చెప్తూ ఉంటారు శ్రీనుగారు. అప్పుడే లోపలికి వెళ్ళిన పద్మగారు నవ్వుతూ తన చిన్నమైన కోడలను చూస్తూ బాగా మంటగా ఉందా అని అడుగుతూ డోర్ వేసి తన కోసం తెచ్చిన సాంబ్రాణి అక్కడ పెట్టాక చిన్నగా కళ్ళ మీద ఊది తగ్గిపోతుందిలే అని అంటూ సాంబ్రాణి జుట్టుకు వేసి కళ్ళు తెరవకుండానే ఉంటావా రోజంతా అని నవ్వుతూ అడుగుతారు పద్మగారు. అంతా నీ వల్లే, నువ్వు పిలిచావని అనుకుంటూ ఎగురుకుంటూ నేను ఇక్కడికి వచ్చాను చూడు, నీ నీ గోతాం ముందు భయపెట్టాడు, ఇప్పుడు చూడు నా కళ్ళు ఎంత ఎర్రగా మంటగా ఉన్నాయో అని అంటూ హేమ ఏడుస్తూ ఆ మొహం పెట్టి కష్టంగా అద్దంలో తన మొహాన్ని చూసుకుని అంటూ ఉంటుంది హేమ. మరి నా ముద్దుల మేనకోడలికి కదా, అందుకే నువ్వు ఇక్కడే ఉండాలి అని అంటూ పద్మగారు పంపమన్నాను తప్ప అని అంటారు హేమతోటి. తప్పేం కాదులే కానీ ఇంతకీ నా డ్రెస్ తెచ్చావా? నేనేం తెచ్చుకోలేదు అని బిక్కమొహం పెట్టేసింది హేమ. ఇదిగో నీకోసం తీసుకున్నాను, వర్క్ చేయించాను కూడా ఈ లంగా ఓని అని అంటూ చూపిస్తారు పద్మగారు. ఆ అని అత్త ఇచ్చిన లంగా ఓనినే అత్తనే కట్టి నడుము పైకున్న జడకి అత్త బంగారు జడగంటలు వేసింది. అదేంటత్త నాకు వేస్తున్నావు, మళ్ళీ నీ కోడలు తెలిస్తే అలుగుతుందేమో అని నవ్వుతూ అంది హేమ.
తను ముందా నువ్వు ముందా? నాకు ఎంతమంది వచ్చినా కానీ నాకు నువ్వంటేనే చాలా ఇష్టమని అంటారు పద్మగారు. అత్త హెవీ బంగారం అంతా నాకు పెట్టేసి పెళ్లి కూతురు రెడీ చేసింది. అదేంటత్త ఇలా రెడీ చేసావు అని అంటున్న హేమ మాటలు వినకుండా డోర్ తీసి బయట ఉన్న గౌతమ్ను ఫ్రిడ్జ్లో పూల బుట్టను తీసుకురా చిన్న అని చెప్పి తన కోసమే చూస్తూ అది తెచ్చివ్వగానే అన్నయ్య వాళ్ళని రెడీగా ఉండమని చెప్పు, టైం అవుతోంది. హేమ అన్నపూర్ణ అమ్మమ్మని తీసుకొనిరా, అలాగే స్వప్న చిన్నమ్మ వచ్చింది కదా, వీళ్ళు వెళ్ళి తాంబూలం తీసుకోవడానికి పిలుపులకు వెళ్తారు అని చెప్పగానే ఓకే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గౌతమ్. ఎందుకని అత్తయ్య నేను వెళ్తే ఇక్కడ ఎలా అని బుంగమూతి పెడుతూ అడుగుతుంది హేమ. అది స్టార్ట్ చేసే లోపే నువ్వు ఇక్కడే ఉంటావులే, వెళ్ళిరా అమ్ములు అని అంటూ కాటుకు తీసి అరికాలులో చుక్క పెట్టాక సూపర్ ఉన్నావు తెలుసా, ఈ నగలన్నీ నీకోసమే అని అంటూ ముద్దు చేస్తూ పాపిట బిళ్ళను కూడా సరిచేస్తూ మట్టి గాజుల్లో ఆరు బంగ ఆరు బంగారు గాజులు కలిపివేసి నా బంగారం అని అంటారు పద్మగారు. సరే స్వప్న రాగానే హేమను చూస్తూ భలే ఉన్నావే, మా అబ్బాయి అమెరికా నుంచి వచ్చాడు, చేసుకోవచ్చు కదా, చక్కగా అమెరికా వెళ్ళొచ్చని అన్నారు విక్కీ మదర్. అదే విక్కీ బావని చేసుకోవచ్చు కదా అని అంటారు స్వప్న గారు. వాడిపోయిన పద్మగారి మొహం చూసి అత్తమ్మ మీ అబ్బాయిని చేసుకుంటే మరి మా అత్తమ్మ కొడుకు ఏమైపోవాలని పద్మగారి వైపు చూసి కన్ను కొట్టి నవ్వుతుంది హేమ. ఆ మాటకి చాలా సంతోషంగా అనిపించి సరే మీరు బయలుదేరండి, స్వప్నకి వెండి కుంకుమ భరణి వెండి గంధపు గిన్నె హేమకి ఇచ్చి జాగ్రత్త అని చెప్తారు. వీళ్ళు బయటకు వచ్చి సరాసరిగా అందరికీ ఆహ్వానం ఇచ్చి పిలుపులు అయ్యాక టైం చూస్తూ ఏంటి అత్తమ్మ ఎవరిని పంపలేదు అని ఎదురు చూస్తూ ఉంటుంది హిమ. రేయ్ చిన్న, అక్కడ హేమ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్ళి తనని తీసుకునిరా చిన్నమ్మని కూడా అని అంటూ చెప్తూ ఉంటే కొంచెం లేట్ అయినా పర్వాలేదు ప్రాణాలు తీస్తుందిరా అని చెప్తారు పద్మగారు. ఆ మాటకి నవ్వుతూ సరేమా అని అంటాడు గౌతమ్. అప్పుడే అటుగా వెళ్తూ ఉన్న విక్కీని కూడా రమ్మంటాడు గౌతమ్. మళ్ళీ హేమకి ఈ సీట్ సరిపోతుంది, ఇంకా చిన్నమ్మ ఎక్కడ కూర్చుంటుంది అని అనుకుంటూ అత్తమ్మ ఇంకా గౌతమ్ను పంపలేదేంటి అని అనుకుంటూ అప్పుడే తన బంధువుల అమ్మాయి అయిన హరిని హే హేమ ఎలా ఉన్నావే అని అడుగుతుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.